హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఇప్పుడైతే టైము నైట్ లెవెన్ అవుతుంది. మా వారి వైపు అయితే నైట్ టైం ఊరేగింపు ఉంటుందన్నమాట. మ్యారేజ్కి ముందు ఊరేగింపు ఉంటుంది. దానికోసమయ్యే అందరం రెడీ అయిపోయామన్నమాట. నైట్ అంతా ఊరేగింపు ఉంటుంది. ఎర్లీ అంటే morning త్రీ వరకు ఫోర్ వరకు అలా ఉంటుందన్నమాట. అందరం భోజనాలు అది చేసేసాక మండపంలోనే భోజనాలు అవి పెట్టించేసారు. అక్కడ చేశాక ఇంకా పూజ అదంతా ఉంటుంది. పూజ అయిపోయాక నైట్ లెవెన్ ఆ టైంకి ఆల్రెడీ పెళ్లి కూతురు వాళ్ళు వచ్చేసి ఉన్నారు. ఇక్కడ ఎలా ఉంటుందంటే మా వారి సైడ్ పెళ్లి కూతురు వాళ్ళు వచ్చేసి ఉంటారు. వాళ్ళకి ఒక ప్లేస్ ఉంటుంది అనమాట. ఆ ప్లేస్లో వాళ్ళు అక్కడ ఉంటారు. తర్వాత ఇక్కడ నుంచి మన ఇంటి దగ్గర నుంచి పెళ్లి కొడుకుని తీసుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళాక చిన్న నలుగు లాంటిది ఒకటి పెడతారనమాట. ఆ తర్వాత నైట్ అంతా ఊరేగింపు ఉంటుంది. ఇప్పుడు మీరు చూసిన ఫ్యామిలీ అయితే మా చిన్న వదిన వాళ్ళ ఫ్యామిలీ, పిల్లలు, అన్నయ్య గారు, అలాగే వదిన. కాకపోతే పాప వాళ్ళు నైట్ అంతా మంచిగా ఇదంతా చేశాక morning కూడా మ్యారేజ్ ఇంకా వన్ అవర్లో స్టార్ట్ అవుతుంది అనగా ఎయిట్ ఆ టైంకి అయితే మళ్ళీ వదిన వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళ మామయ్య గారు చనిపోయారనమాట. హెల్త్ బాగాలేదు ఆయనకి ముందు నుంచే, అందుకనేసి పాపం మ్యారేజ్కి ఉండకుండా వెళ్ళిపోయింది. వదిన కూడా ఉండుంటే చాలా బాగుండేది, కానీ అనుకోకుండా అలా అయిపోయిందనమాట. ఆయన ఆల్రెడీ హాస్పిటల్లో ఉన్నారు. ఆయన కొంచెం సీరియస్గా ఉందనగా morning వదిన, అన్నయ్య వాళ్ళు, పిల్లలు అందరూ ఇంకా వెళ్ళిపోయారు. అందరం మేము వచ్చేసాం కదా ఎలాగోలాగా. అందరం పెళ్ళి ముందు రోజే వచ్చాము, ఎక్కువ టైం ఎవరికి లేదు కాబట్టి ముందు రోజు వచ్చాము. వదిన వాళ్ళు కూడా ఉంటే బాగుండేది. ఇంకా దీని తర్వాత అకేషన్స్ ఏమీ లేవన్నమాట. వదిన వాళ్ళ పిల్లల పిల్లలు తప్ప ఇంక ఈ మధ్యలో ఏమీ లేవు అందరం మీట్ అవ్వడానికి. కానీ అలాగా కొంచెం సేపు ఉండుంటే బాగుండేది. అంటే ఎట్లయినా అక్క కొడుకు పెళ్ళి అంటే ఆ వైబు వేరే ఉంటుంది కదా. కాకపోతే పాపం వదిన మిస్ అయిపోయింది, వెళ్ళిపోవాల్సి వచ్చింది కాబట్టి ఇంకా వెళ్ళిపోయారు. ఇదైతే పెళ్ళికి ముందు రోజు నైట్ అనమాట. ఇంక ఇలా ఇక్కడి నుంచి మనం ఇవన్నీ తీసుకొని వెళ్ళి అమ్మాయి దగ్గరికి వెళ్ళి అక్కడ నలుగు పెట్టేసి తర్వాత వెహికల్ ఉంటుంది, ఆ వెహికల్లో ఊరంతా తిరుగుతారనమాట. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగే మ్యారేజ్ ఉంటుంది. ఇంకా పాపం పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురు కానీ వాళ్ళ ఫ్యామిలీస్ కానీ నిద్ర అనేది కష్టమే ఆ టైంలో. ఎందుకంటే morning ఫోర్ వరకు ఊరేగింపు ఉండి అయితే ముహూర్తం అయితే తర్వాత రోజు morning నైన్కి తాళి కట్టేది అయితే చూడండి. ఇంకా ఫోర్ వరకు తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చి కొంచెం అట్లా ఫ్రెష్ అయ్యేలోపు మళ్ళీ లేచి అందరం అన్ని పనులు స్టార్ట్ చేసుకొని నైన్ కల్లా పెళ్ళి అయిపోవాలి కాబట్టి చూడండి ఇంకా అసలు నిద్ర అనేదే ఉండదు. చెప్పాను కదా, మనం సేమ్ కమ్యూనిటీ అయినా ప్రాంతాన్ని బట్టి అంటే ఆ ప్లేస్ని బట్టి ఆచారాలు అనేవి నార్ చేంజ్ అయిపోతుంటాయి. మా వైపు ఏం చేస్తారంటే మాకు వైపు అంటే అమ్మ వాళ్ళ వైపు నైట్ టైం మ్యారేజెస్ ఉంటాయి. నైట్ టైం మ్యారేజెస్ ఉంటాయి అంటే అది కూడా ఒక పూటలో అయిపోతుంది. మా హస్బెండ్ వాళ్ళ వైపు అయితే ఇలాగ ముందు రోజు ఊరేగింపు ఉంటుంది, తర్వాత రోజు morning టైమ్స్లో ఎక్కువ మ్యారేజ్ ఉంటుంది. మాకేంటంటే మ్యారేజ్ అయిపోయాక ఇప్పుడు నైట్ మ్యారేజ్ అయిపోయింది అనుకోండి, తర్వాత రోజు morning ఊరేగింపు ఉంటుంది అనమాట పెళ్ళి అయ్యాక. మా వారికి అయితే పెళ్ళి కాకముందు ఊరేగింపు ఉంటుంది. అలాగే మా వైపు అమ్మగారి వైపు అమ్మాయి దగ్గర మ్యారేజ్ చేస్తారు, మా హస్బెండ్ వైపు అబ్బాయి దగ్గర మ్యారేజ్ చేస్తారు. ఇలా ఉందన్నమాట. మాకు వాళ్ళకి ఎన్ని చేంజెస్ ఉన్నాయో చూడండి. ఇలాగా ప్లేస్ని బట్టి కూడా అవన్నీ చేంజ్ అవుతుంటాయి.
ఇంకా Night అంతా ఊరేగింపు ఉండేసరికి మళ్ళీ పొద్దున్నే లేచి మళ్ళీ నలుగు పెడతారు అమ్మాయికి అబ్బాయికి కలిపి. ఇంకా అవన్నీ నేను తీయలేదు, ఎందుకంటే అంత టైం లేదనమాట. కలిపి నలుగు పెట్టాక స్నానాలు అయిపోయాక మళ్ళీ ఇలాగ పందిరిలో కూర్చుంటారు. ఎక్కువ గ్యాప్ అయితే లేదు కదా, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ ముందైతే పిల్లల్ని రెడీ చేసి పంపించాక ఆ తర్వాత మేము రెడీ అయిపోయి వచ్చాము. అత్తయ్య వాళ్ళు కూడా రెడీ అవ్వకుండానే కూర్చున్నారు అనమాట. అంటే ఒకళ్ళు వచ్చాక ఒకళ్ళు ఎవరొకళ్ళు అక్కడ ఉండాలి కదా, అలాగా ఒకళ్ళు వచ్చాక ఒకళ్ళు వెళ్ళి అలాగా రెడీ అయ్యేసి వచ్చి కూర్చున్నారు. నా మ్యారేజ్ అప్పుడు కూడా మా వాళ్ళకి ఇవన్నీ కొత్తగా అనిపించేసి Night ఊరేగింపు ఉంటుంది కదా, ఆ టైంలో నాకు కొంచెం ఫీవర్ ఉందనమాట. నువ్వు Night అంతా ఊరేగింపు ఇచ్చాక morning నీకు హెల్త్ ఖచ్చితంగా పాడైపోద్ది, నువ్వు హాస్పిటల్ అడ్మిట్ అవుతారు, మరి పెళ్ళి ఎవరు చేసుకుంటారు అనేసి ఎగతాళి చేసేవాళ్ళు అనమాట. అలాగా చేంజెస్ ఉండేసరికి నిజానికి నాకు అనిపిస్తుంది అనమాట, Night అంతా అలా ఊరేగింపు ఉండే వాళ్ళు ఫుడ్ కూడా తినరు. పెళ్ళి అయిపోయేంత వరకు ఫుడ్ కూడా తినరనమాట. అంటే Night తింటారు కదా, అదే లాస్ట్. ఇంకా మళ్ళీ morning ముహూర్తం లెవెన్కైనా నైన్కైనా టెన్కైనా సరే ఆ పెళ్ళి అయిపోయేంత వరకు అయితే ఫుడ్ కూడా తీసుకోరనమాట. Night అంతా అలా కూర్చొని నిద్ర లేకుండా మళ్ళీ పొద్దున్నే కొంచెం ఎంతైనా రెడీ అవ్వడం, పెళ్ళంటే అది ఆ మనసులో ఆడపిల్లకి ఇంకా ఎక్కువ అనమాట. కొంచెం కంగారు, టెన్షను, బాధ అవన్నీ ఉంటాయి కదా, వాటితో ఇంకా వీక్ అవుతారేమో ఈ సిస్టమ్తో అనిపిస్తుంది. కాకపోతే ఎటు సైడ్ వాళ్ళకి అటు అలవాటు అయిపోతాయి కాబట్టి, అదే మా సైడ్ వాళ్ళని తీసుకొచ్చి అంటే నాకు పెళ్ళైనప్పుడు ఇవన్నీ నాకు అడ్జస్ట్ అవ్వడానికి చాలా టైం పట్టింది. మాకేంటంటే ముందు ఊరేగింపు ఉంటుంది కాబట్టి చక్కగా రెస్ట్ తీసుకుంటారు. పెళ్లి రోజు morning కూడా నలుగు పెట్టేశాక మళ్ళీ పెళ్లి కూతురు అయితే రెస్ట్లోనే ఉంటారు. Night marriage ఉంటుంది కాబట్టి మంచి గ్లో వస్తుంది ఫేస్కి, వీక్ అనిపించారు అనమాట. అలాగే ఆ రోజు Night కూడా ఇంటికి వచ్చారు. When night గుడిలో నిద్ర చేస్తారనమాట. ఇక్కడ అత్తయ్య గారి వైపు అయితే ఊరేగింపు అయిపోయాక పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకు ఇంటికి తీసుకొచ్చేస్తారు. ఇంక ఇలాగా పైన జీలకర్ర బెల్లం పెట్టించగానే తల మీద వాళ్ళిద్దరికైతే అవుట్ ఆఫ్ కంట్రోల్ అనమాట. కళ్ళ నీళ్ళు వస్తున్నాయి, ఆ టెన్షను ఆనందం ఇవన్నీ కనిపిస్తున్నాయి పాప అమ్మాయి ఫేస్లో. ప్రతి ఒక్క ఆడపిల్ల ఫేస్ చేసింది ఇదైతే మాత్రం. అంటే కొత్త లైఫ్ ఒకటి, నా పేరెంట్స్ని వదిలేసేయాలి, ఇంకొక దాంట్లోకి వెళ్ళాలి, ఇదంతా ఒకటి ఇలా ఉంటుంది కాబట్టి మిక్స్డ్ ఎమోషన్స్ అనమాట. నిజానికి ఒక రెండు మూడు సంవత్సరాల వరకు అయితే మనకి బాగా పుట్టింటి మీద పీకుతూ ఉంటుంది, ఎప్పుడు వీళ్ళు పర్మిషన్ ఇస్తే ఎప్పుడు త్వరగా వెళ్ళిపోదాం అనేసి. ఇంకా తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టాక వాళ్ళ చదువులు వాళ్ళని చూసుకోవడంలో పెద్ద అనిపించేది. ఏదైనా అకేషన్ ఉంటే పోదాం, ఒక రెండు మూడు రోజులు ఉందాం, తర్వాత వచ్చేద్దాం అని ప్రతి ఒక్కరికి ఇదే అనమాట జరిగేది. ఇంకొక టెన్ ఇయర్స్కి అయితే ఇంకా అక్కడ వెళ్ళాలన్నా కూడా మనకి ఇట్లా ఇక్కడ పిల్లల దాంట్లో అది వాళ్ళ చదువులు అలా బిజీగా ఉండి మనం ఎందుకులే పిల్లలు చదువు పడేది నాలుగు రోజులు పోవాలంటే అన్నట్లుగా ఆలోచిస్తాం మనమే. కానీ ఒక రెండు మూడు సంవత్సరాలు మాత్రం పెళ్ళైన కొత్తలో పుట్టింటి మీద ఎంత ఉంటుందంటే ఆ బాధ బయటికి చెప్పలేము, లోపల ఉంచుకోలేము. ఇక్కడ అదంతా ఇంకా అంతే అనమాట. ప్రతి ఒక్కరు ఫేస్ చేసి ఉంటారు. ఈ పెళ్ళిలో అంతా తాళికట్టు అయిపోయాక లాస్ట్న కనిపించారు మా వారు. పాపం ఆయన ఇటు పెళ్లి వర్క్స్ మీద తిరుగుతున్నారు. అలాగే మాకు టికెట్స్ కన్ఫర్మ్ అవ్వాలి. ఈరోజు ఈవినింగ్ మేము ఖమ్మం వెళ్ళిపోతున్నాము, పెళ్ళి అయిపోయిన వెంటనే వెళ్ళిపోయాం. తర్వాత సార్ పంచడానికి కానీ అదంతా మేము మరుడు వెళ్ళని ఉంటుంది మా అత్తయ్య వాళ్ళ సైడ్, దానికోసం కానీ మేము ఉండలేదు. ఎందుకంటే ఇది ఎయిటీన్త్ నా మ్యారేజ్ అయింది, ఎయిటీన్త్ ఈవినింగ్ని ఖమ్మం వెళ్ళిపోయి నైన్టీన్త్ morning ట్రైన్ అనమాట మాకు ఖమ్మం నుంచి మళ్ళీ విజయవాడ, విజయవాడ నుంచి అలాగా. ఒక్క టికెట్ కూడా కన్ఫర్మ్ కాలేదు. ఫోర్ చేయించాము, మనకి చార్ట్ ప్రిపేర్ అయ్యేది వస్తుంది కదా, దాంట్లో ఒక్కటి కూడా కన్ఫర్మ్ లేదు. పోనీ దానికి తత్కాలు తీసుకుందాం అనేసి పోతే పాపం అది అవ్వలేదన్నమాట.
అందరూ ఉన్నారు. అందరూ అంటే తర్వాత ఒక రెండు రోజులకి ఎక్కడికి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. కానీ వాళ్ళతో పాటు ఉందామంటే మాకు అవ్వలేదు, కుదరలేదు ఈయన వర్క్ వల్ల. తర్వాత నేనైనా ఉండి పిల్లల్ని తీసుకొని వెళ్దాం అనుకున్నా కానీ చె చెరీతో నాకు అసలు అవ్వదు. జర్నీ చేసేటప్పుడు చాలా ఇబ్బంది పెట్టేస్తాడు, మాట వినడనమాట. ఇంక ఎందుకు ఇబ్బంది, ఇంకా ఆయనతో పాటే పోతే ఇద్దరం చూసుకుంటాం కాబట్టి పిల్లల్ని ఎలా అయినా సరే అయిపోతుంది. కానీ సింగిల్గా అయితే ఈ పిల్లలతో కష్టం అనేసి ఇంకా నేను కూడా ఆయనతో పాటు స్టార్ట్ అయిపోయాను. వచ్చాక మా అత్తయ్య మామయ్యతో ఉంది కానీ కానీ వాళ్ళు పిల్లల్ని చూసుకుంది కానీ ఏమీ లేదు. ఎందుకంటే మొత్తం మా అత్తయ్య మామయ్య చూసుకున్నారు మ్యారేజ్కి రిలేటెడ్గా. మొత్తం అక్కడ ఏమైనా సామాన్ తెప్పించడం కానీ వండించడం తీయించడం మొత్తం అన్నీ అనమాట వాళ్ళిద్దరి చేతుల్లోనే పెట్టేశాడు మా దుర్గా. మా అత్తయ్య చేసే వంటలు తిన్నదే లేదు. మేము వెళ్ళినప్పుడు ఆమె వండుతుంది వంట, నేనేం చేయను, అత్తమ్మే చేస్తుంది అనమాట. అవేంటంటే మాకు బాగా అనిపిస్తాయి, ఇక్కడ మేము వండుకొని తిన్నాయి కానీ ఎంతైనా అమ్మ వండే కానీ అత్తమ్మ వండే కానీ బాగా అనిపిస్తాయి. పాపం ఏమీ చేసింది లేదు, పిల్లల్ని వాళ్ళ దగ్గర తీసుకుంది కూడా లేదు, అంత బిజీగా ఉన్నారు టూ డేసే కాబట్టి. అక్క బావ వాళ్ళైతే టెన్ డేస్ వచ్చారు. పిల్లలు అంతప్పుడు చిన్నగా ఉన్నారు కాబట్టి అంత ఎక్కువ వాళ్ళు లేదు. కానీ ఇప్పుడు పిల్లలు పెద్దగా అయిపోయారు, తెలుస్తుంది మా అక్క మా తమ్ముడు మా అన్న అనేసి వాళ్ళు ఎంత ప్రేమగా ఉన్నారో. ఇంకొన్ని రోజులు ఉంటే బాగుండని అనిపించింది. పాపం పిల్లలు కూడా అడిగారు ఉండండి అనేసి, కానీ మన చేతుల్లో లేదు కదా ఇది. ఇంకా సెలవు ఉంటే ఉండేవాళ్ళం కానీ ఇంకా వెళ్ళిపోవాలనేసి స్టార్ట్ అయిపోయాము. అందరినీ మిస్ అయ్యాము మేమైతే, చాలా బాగున్నాం మేము ఈసారి అందరం. ఉన్నది టూ డేస్ అయినా సరే ఇంకా మేమంతా కలిసి ఒకే చోట ఉండేది అంతా బాగా అనిపించింది. కాకపోతే అమ్మ వాళ్ళు కూడా బాగా మిస్ అయ్యాను, వాళ్ళ దగ్గర ఎక్కువసేపు లేను. అక్కనైతే అసలు చూసిందే లేదు. మేము ఆ రోజు ఈవినింగ్కే వచ్చేసాము, ఎందుకు మిగతా వాళ్ళంతా ఉన్నారు, సారి పంచాలి మళ్ళీ అక్కడికి వెళ్ళాలి కాబట్టి. ఇంకా నైట్ అయితే వచ్చాక ఈ ఫోర్ ఫైవ్ డేస్ నుంచి నిద్ర లేదు, ఫుల్గా నిద్రపోయాం. ఫుడ్ అక్కడి నుంచి తెచ్చాం కానీ మేము తిన్నది లేదు. తర్వాత రోజు morning అనమాట, morning సెవెన్కి ట్రైన్ మాకు ఇక్కడ నుంచి విజయవాడకి, అక్కడి నుంచి నైట్ ట్రైన్ అనమాట. సేమ్ వచ్చేటప్పుడు ఎలా అయితే మనం టీసీని అడిగి కొన్ని సీట్స్ తీసుకున్నామో ఒక టూనో వన్ అప్పుడు ఇచ్చారు కదా, అలా ఏమన్నా మాట్లాడి చూద్దాం. ఇంకా ఎట్లా అయినా సరే నించొని పోయినా వెళ్ళక తప్పదు, మా వారు ట్వంటీ కల్లా ఇక్కడ ఉండాలన్నమాట. అందుకోసం అనేసి ఇది నైన్టీన్త్ morning అనమాట. ఈ పూజా మందిర్ అయితే మొన్న మా వారు వచ్చినప్పుడు చేయించారు. లాస్ట్ టైం వేరేది ఉండేదన్నమాట, దానికి అదంతా కూడా చెద వచ్చేసింది. ఇంకా అది తీయించేసి మొన్న ఫెబ్లో మా వారు వచ్చారు ఒక టెన్ డేస్ సింగిల్గా ఆయన వర్క్ మీద, అప్పుడు చేయించారన్నమాట పూజా మందిర్. అలాగే బెడ్రూమ్లో కబోర్డ్స్ ఇవన్నీ మళ్ళీ రీసెట్ చేయించారు. morning బ్రేక్ఫాస్ట్ కానీ అలా ఏమి చేయలేదు. మాకు ట్రైన్లో ఫస్ట్ ఇది ఫుడ్ దొరికే దురంతోనే చేయించాం కానీ టికెట్స్ అయితే అవ్వలేదు కదా. ఇంకా అమ్మ ఫుడ్ చేసి మాకు ఇస్తానంది, ఆన్ the వేలోనే కదా అమ్మ వాళ్ళది, ఫుడ్ చేసి మాకు పంపించింది. ఇంకా అది తీసుకొని అయితే వెళ్ళాం. వెళ్ళేటప్పుడు చూడండి ఎంత వర్షమో, మాకు స్టేషన్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందన్నమాట. ఇంకా వర్షంలోనే అలాగే నడుచుకుంటూ వెళ్ళిపోయాం, మళ్ళీ లేట్ అయిపోతే ట్రైన్ మిస్ అవుతుందని. మాకు ఇక్కడి నుంచి విజయవాడకి కన్ఫర్మ్ అయినాయి కానీ సీట్స్ ఆ ట్రైన్కి, వేరే ట్రైన్కి అవ్వలేదు.
మా ఇంటి ముందు కూడా చాలా కొత్త ఇల్లు వచ్చినాయి. ముందు ముందు పక్కన అలాగే వెనక చాలా ఇల్లులు కట్టేశారు. ఇక్కడ అసలు మేము వచ్చింది వెళ్ళింది ఎవరికి తెలియని కూడా తెలియదు అనమాట. కాకపోతే మా మెయిన్ అదే అనమాట, పెళ్ళికి ఉండాలి, చూసుకోవాలి. వన్ డే దొరికిన అంటే ఊరేగింపు రోజు దొరకపోయినా పెళ్లి రోజైనా దొరికితే చాలు అని అనుకున్నాం. ఎలాగో ఒక త్రీ డేస్ అయితే మాకు లీవ్ దొరికింది. కానీ ఉన్నట్టే లేదు, వచ్చినట్టు పోయినట్టు ఈ జర్నీలోనే మొత్తం అయితే పోయింది. ఇంకా నేను ఇప్పుడైతే మళ్ళీ రాను, మళ్ళీ మా చిన్నోడు పెళ్ళప్పుడు అయితే వస్తాను. అంటే మా తమ్ముడు ఓన్ బ్రదర్ ఉన్నాడు కదా, వాడు మ్యారేజ్ అనుకుంటున్నాము, వాడిది ఫిక్స్ అయితే ఇంకా వాడు మ్యారేజ్కి రావాలి. అదే చెప్తున్నారు, రెండు మూడు నెలల ముందు ముహూర్తాలు పెట్టుకొని మాకు చెప్పండి, మేము ప్లాన్ చేసుకోవాలి. ఇలా హడావిడి అయితే మాకు బాధ వేస్తుంది, వెళ్ళామా చూసామా అన్నట్టు కూడా లేకుండా అసలు మనుషులు మొక్కలు కూడా గుర్తులేనంత ఇదిగా ఉందన్నమాట. అలా వచ్చేసాము. అసలే డల్గా ఉన్న మాకు రెండు సీట్స్ అయితే దొరికాయి. కాకపోతే మిడిల్ బర్త్లే కొంచెం ఇబ్బంది అయినా అదే ఏంటి తెలుసా, ఆ భోగిలోనే వాటర్ లీక్ అవుతున్నాయి ఏసీలో నుంచి. ఎంత చీదర అనిపించింది వన్ డే అంతా అలాగా. ఏంటంటే వెట్ వెట్గా ఉన్న ప్లేస్లో ఉండాలంటే ఎలా ఉంటుంది, ఎలా ఒకలా అయితే వచ్చాం. ఫుడ్ కూడా సరిగా తినలేదు మేము, అంటే అంత క్లమ్జీగా కనిపిస్తుంటే ఏం తింటాం అక్కడ కూర్చొని అన్నట్లుగా ఇంకా అసలు అంత ఏం తినలేదు. అమ్మ అయితే వెళ్ళగానే ఇంకేం ఫుడ్ చేసుకుంటాం అనేసి చికెన్ ఫ్రై అలాగే కొన్ని చట్నీస్ చేసి పంపించింది. అవైతే ఒక త్రీ ఫోర్ డేస్ అయినా పాడవకుండా ఉంటాయి కదా, అలాగా అని చేసి పంపించింది. ఇంకా రాగానైతే నేను పిజ్జాస్ ఆర్డర్ పెట్టేసాను. నేను వెళ్ళే ముందు కాక్రోచెస్ ఎక్కువ ఉన్నాయనేసి ఇంటి మొత్తం జెల్ పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఎవ్రీథింగ్ మళ్ళీ స్టార్టింగ్లో మనం క్వార్టర్ సెట్ చేసుకున్నప్పుడు ఎలా అయితే వాష్ చేసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకుంటామో అలా చేసుకోవాలి. గ్లాస్ కూడా ముట్టుకోనివ్వలేదు, మొత్తం జెల్ పెట్టేశాను కదా అనేసి ఇంకా మొత్తం ఎవ్రీథింగ్ క్లీన్ చేసుకున్నాక అప్పుడు వండుకోవడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మాకు వీటితోనే కడుపు నిండిపోయింది. అంటే క్వార్టర్స్లో మామూలుగానే కాక్రోచెస్ ఉంటాయి, అపార్ట్మెంట్స్ అయినా క్వార్టర్స్ అయినా ఏవైనా సరే. నేను చాలా బాగా క్లీన్గా పెట్టుకుంటాను. స్టార్టింగ్ ఎప్పుడు నేను ఎప్పుడైతే వస్తామో ఆ క్వార్టర్లకి అప్పటి నుంచి డీప్ క్లీనింగ్ చేస్తాము. ఇది ఏంటంటే కమాండ్ నుంచి ఇక్కడికి వచ్చాం కదా, అంత డీప్ క్లీనింగ్ పెట్టుకోవాలి. టైల్ టు టైల్ అలా రుద్ది మరీ పెట్టుకుంటాను, మొత్తం మొత్తం నా కంట్రోల్లోకి తెచ్చి పెట్టుకుంటాను అనమాట. ఇంకా మేము ఎక్కువ మంత్స్ ఇక్కడ ఉండమనుకున్నట్లుగా పై పైనే క్లీనింగ్ చేసుకొని అలా ఉన్నాం. కానీ కాక్రోచెస్ కనపడుతున్నాయి అక్కడక్కడ. అవి పిల్లల లంచ్ బాక్స్ మీద, వాటర్ బాటిల్ మీద అలా పాకితే మనకి అది ఎలానో ఉంటుంది కదా, అందుకనేసి మొత్తం పెట్టేసి ఇప్పుడు ఎవ్రీథింగ్ క్లీన్ చేశాక ఇంకప్పుడు నేను మళ్ళీ నా రొటీన్ వర్క్ అయితే చేసుకుంటాను. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. మన ఛానల్ కొత్త అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.